ఖమ్మం జిల్లా సత్తుపల్లి నియోజకవర్గంలో కల్లూరు మండలంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలకు ఎమ్మెల్యే శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే మట్టా రాగమయి మాట్లాడుతూ రాష్ట్రంలో తొంభై రోజుల్లోనే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రవేశపెట్టిన పథకాలు అర్హులైన అందరికీ అందిస్తుందని, ప్రభుత్వం ఎటువంటి వివక్ష లేకుండా అన్ని పథకాలను అందిస్తుందని ఎమ్మెల్యే తెలిపారు. అనేక సీసీ రోడ్లకు శంకుస్థాపనలు చేశారు. మహిళలకు ఈ ప్రభుత్వం పెద్దపీట వేసిందని, గృహలక్ష్మి, ఇందిరమ్మ ఇండ్లు, స్వయం సహకార సంఘాలకు వడ్డీ లేని రుణం బీమా పథకం మహిళలను లక్షాధికారులుగా చేయడమే ఈ ప్రభుత్వ ధ్యేయమని, ప్రజా సంక్షేమం కోసం అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ పథకాలు అందిస్తుందని ఈ సందర్భంగా మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ మండల నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
అధికారులకి, మరి కాంగ్రెస్ పార్టీ నాయకులకు, అభిమానులకు, కాంగ్రెస్ పార్టీ మండల నాయకులకు అందరికీ కూడా, అలాగే నా ప్రియమైన సోదర సోదరీమణులందరికీ కూడా హృదయపూర్వకంగా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మీరు నన్ను అభిమానించి ఆదరించి మంచి మెజార్టీ ఇచ్చినందుకు, నేను గెలిచినందుకు, ఎమ్మెల్యే అయినందుకు ఇవాళ మీకు రుణం తీర్చుకునే అవకాశం నాకు వచ్చింది. అవునా కాదా? నేను ఈరోజు ఇక్కడ నించొని మాట్లాడుతున్నాను, మీకు కొన్ని పనులు చేయగలుగుతున్నాను అంటే అదంతా మీ అభిమానమే కారణం. కనుక మీ అందరికీ కూడా నేను ఇంతకుముందు నేను ఎన్నికలప్పుడు ఏం చెప్పాను, మీ అందరికీ ఎప్పుడు అందుబాటులో ఉంటా, గెలిపించుకునేంత వరకే మీ బాధ్యత, గెలిచిన తర్వాత మీ బాధ్యత అంతా నాది అని చెప్పా. అది మరి గెలిచి మనకి మూడు నెలలే అయింది. మూడు నెలల లోపలనే మనము ఎన్నో అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టుకున్నాము. మరి మాకొచ్చిన నిధుల్లో నుంచి ఎక్కువ శాతం మన ఎర్రబోయినపల్లి గ్రామానికి ఇవ్వడం జరిగింది. ఇందులో సీసీ రోడ్లు మనము ముప్పై లక్షలు సీసీ రోడ్లు మంజూరు చేయడం జరిగింది. అవన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి. అలాగే మరి మంచినీటి సమస్య కూడా ఎక్కువగా ఉందని తెలిసి బోరు కూడా నాలుగు లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇక ముందు ఏ నిధులు వచ్చినా కూడా ముందుగా ఎర్రబోయినపల్లి గ్రామానికి ఇచ్చిన తర్వాత మిగతా గ్రామాలకి ఇస్తానని చెప్తున్నాం. ముఖ్యంగా చూస్తున్నాం మనం, కాంగ్రెస్ అందరూ ఎద్దేవా చేశారు, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఏం చేస్తారు, అసలు ఎలా వస్తుందని. ఎలా వస్తుందో మీరందరూ గెలిపించి చూపించారు. వచ్చిన తర్వాత మరి ఖజానా మేము ఖాళీ చేశాము, వాళ్ళు ఇంకా ఏం నిధులు పెట్టి ఆరు గ్యారెంటీలు అమలు చేస్తారన్నారు. మరి ఎక్కడన్నా వెనుకడుగేశామా? వాళ్ళకు బుద్ధి వచ్చేలాగా మన రేవంత్ రెడ్డి గారు సోనియమ్మ గారి ఆశీస్సులతో నలభై ఎనిమిది గంటల లోపల రెండు గ్యారెంటీలు అమలు చేశారు. అవునా కదా? మహాలక్ష్మి పథకం కింద ఆర్టీసీ బస్సు అందరు మహిళలందరూ ఉపయోగించుకునే ఉంటారు. ఇప్పటికి కూడా ఎన్నో ఇప్పుడు ఎన్ని కోట్లు ఖర్చు అయినా కూడా ఎక్కడా వెనకడగట్లేదు, వెనక వెనకడుగు వేయట్లేదు రేవంత్ రెడ్డి గారు. అలాగే రెండో పథకం కింద ఆరోగ్యశ్రీ, రాజీవ్ ఆరోగ్యశ్రీ మన స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పేద ప్రజలను ఉద్దేశించి మరి ప్రవేశపెట్టారు. అది దానికి కొనసాగింపుగా ఇప్పుడు మనము రేవంత్ రెడ్డి గారు పది లక్షలకు పెంచడం జరిగింది. దీనివల్ల మనకి ఇక నుంచి అప్పుల బాధ ఉండదు. ఏదన్నా కార్పొరేట్ హాస్పిటల్లో మరి మన వైద్యం చేయించుకోవాలంటే ఆరోగ్యశ్రీ కింద వచ్చే ఐదు లక్షలు సరిపోక మరి ఇల్లు అమ్మాల్సి వస్తుంది, ఆస్తులు తాకట్టు పెట్టి చేయించుకోవాల్సి వస్తుంది. ఇప్పటి నుంచి మరి ప్రతి ఒక్కరికి కూడా మంచి వైద్యం అందుతుంది, మీకు ఎటువంటి అప్పులు చేయాల్సిన అవసరం కూడా ఉండదు. కనుక మనం రేవంత్ రెడ్డి గారికి సోనియమ్మ గారికి కృతజ్ఞతలు చెప్పాలి కదా. మరి ఎలా చెప్తాం చెప్పండి? జై కాంగ్రెస్.